Hello friends, welcome to Mythri's world. ఎలా ఉన్నారు మీరందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ వీడియోకి వెళ్దాం రండి. రోజులాగానే ఈరోజు కూడా హాట్ వాటర్తో డే మొదలైపోయింది. తర్వాత డీటాక్స్ వాటర్ వచ్చేసి ఈరోజు జీలకర్ర, వాము, సోంపు కలిపినటువంటి వాటర్ తీసుకుంటున్నాను. నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఈ పౌడర్ను వేసుకొని బాగా మరిగించుకొని వడగట్టుకొని తీసుకోవాలి. తర్వాత నేను ఈరోజు పొంగలి చేద్దాం అనుకుంటున్నాను. అదే కారం పొంగలి, కట్ట పొంగలి అంటారు. దానికోసమని ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. దాన్ని దోరగా వేయించుకుంటున్నాను. అలాగే ఒక కప్పు బియ్యం కూడా తీసుకొని వీటిని కూడా దోరగా వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం మంచి రంగు వచ్చే వరకు దోరగా వేయించుకొని తర్వాత మనము పొంగల్ తయారు చేసుకుందాము. తర్వాత ప్రెషర్ ప్యాన్ పెట్టుకుంటున్నాను. మందంగా ఉన్న ప్యాన్ తీసుకొని పెట్టుకొని గీ వేసుకున్నాను. గీ కొంచెం కరిగిన తర్వాత కరివేపాకు వేసుకున్నాను. మిరియాల పౌడర్ ఉంది కాబట్టి ఇందులో మిరియాలు వేయట్లేదు, చివరిగా మిరియాల పొడి వేసుకుంటాను. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం వాటర్ పోసుకోవాలి. 2 కప్పులు తీసుకున్నా కాబట్టి 8 కప్పుల వాటర్ పాలు కలిపి తీసుకోవాలి. నేను వాటర్ పాలు కలిపి 8 కప్పులు తీసుకున్నాను. తర్వాత మిరియాల పొడి వేసుకుంటున్నాను. సాల్ట్ తగినంత కూడా వేసుకున్నాను. వేసుకొని కొంచెం మరిగిన తర్వాత పప్పు బియ్యాన్ని వేసుకొని విజిల్ పెట్టుకోవాలి. ఇది కూడా ఒక 6 నుండి 8 విజిల్ వరకు పెట్టుకోవచ్చు. తర్వాత నేను దీనికి చట్నీ చేస్తాను. చట్నీ కోసం పల్లీల పచ్చడి చేస్తున్నాను. పల్లీలను వేయించుకొని పెట్టుకున్నాను. అలాగే మిర్చి, జీలకర్రను కూడా వేయించుకొని కావాల్సినంత ఉప్పు వేసుకొని నేను దీన్ని మిక్సీ పట్టుకుంటున్నాను. దీనికి పోపు వేసుకుంటే పల్లీల పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఈ పొంగలికి ఇది బాగుంటుంది టేస్ట్, అందుకే ఇది చేస్తున్నాను. తర్వాత చూడండి, పొంగల్ కూడా రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది. తర్వాత నేను మధ్యాహ్నంకి పాలకూర పప్పు చేస్తున్నాను. దానికోసమని పాలకూర కడిగి పక్కన పెట్టుకొని కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత పప్పును కూడా ఉడికించుకున్నాను. పెసరపప్పును ఉడికించి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి పోపు దినుసులు, పచ్చిమిర్చి, తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయ వేయట్లేదు ఇందులో. తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పోపు అయిన తర్వాత కట్ చేసుకున్న పాలకూరను వేసుకొని దీన్ని కలుపుకొని బాగా మగ్గనివ్వాలి. ఇది బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్నటువంటి పెసరపప్పును వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని మరి ఒకసారి బాగా కలుపుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి. తర్వాత సరిపడంత కొత్తిమీర వేసుకుంటే పాలకూర పప్పు రెడీ అయిపోయినట్టే. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత నేను వేరే గిన్నెలకు మార్చుకున్న తర్వాత ఒక పెద్ద నిమ్మకాయను పిండుకున్నాను. ఆ రసాన్ని వేస్తున్నాను. ఈ పాలకూర పప్పులోకి నిమ్మకాయ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత ఈ ప్లేట్ సర్వింగ్ చూద్దాం రండి ఎలా ఉందో ఈరోజు. రోజులాగానే కీరా ముక్కలు, క్యారెట్ ముక్కలతో. తర్వాత మనం ఇప్పుడు చేసుకున్నటువంటి పాలకూర పప్పు. తర్వాత దీనికోసం నేను ఎగ్ ఆమ్లెట్ అనుకున్నాను, కానీ ఎగ్ ఆమ్లెట్ రాలేదు, అది బుర్జీ అయిపోయింది. తర్వాత ఒక కప్ రైస్ తీసుకున్నాను. తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను. ఇంతే అండి, సింపుల్గా ఈరోజు నా లంచ్ ప్లేట్ ఇది. ఎలా ఉంది, బాగుందా, మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. తర్వాత నేను నైట్ కోసం అని చెప్పేసి ఈరోజు అటుకుల పోపు వేసుకున్నాను. చాలా సింపుల్గా అయిపోతుందని అటుకుల పోపు చేసుకున్నాను. ఇదే డిన్నర్ అండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.